స్టెఫను రాళ్లతో కొట్టబడి అత్తసాక్షి అయినప్పుడు సంగమంతా ప్రార్థించిందట దేవుని బిడ్డరా ఎవరైనా అత్తసాక్షి అయ్యారా ఎక్కడైనా మరణించారా హింస కలిగిందా పరిశుభ్రషణ జరిగిందా అటువంటిప్పుడు చూస్తూ ఊరుకోవద్దు సంగమా కలిసి ప్రార్థించండి పట్టుదలతో ప్రార్థన చేయండి మనకు దేవుడిచ్చిన ఆయుధం ప్రార్థించుట న్యాయం జరగాలని ప్రార్థించండి ప్రవీణ్ పగడాల గారు వారి విషయంలో న్యాయం జరగాలని ప్రార్థన చేస్తున్నాం అందరూ ప్రార్థిద్దాం ప్రతి సంఘము ప్రార్థించాలి న్యాయమే గాక న్యాయం గాక ఏది సత్యం అది గాక తాగుతా తాగేవారు ఉంటారని అక్కడక్కడ వింటాం కానీ దారిపడను తాగేవాడిని ఎప్పుడైనా విన్నానా ఏమి ఏమి కల్పిస్తున్నారండి దారిపడదు ఇక నీళ్లు తాగేది లేదు జ్యూస్ తాగేది లేదు వాటర్ బాటిల్ కొనేది లేదు తాగడము కొనుక్కోవడం తాగడం కొనుక్కోవడం తాగడం తాక్కుంటూనే వెళ్ళిపోతాడా అది ఏం జరుగుతుందో ఆ అందులో సత్య అసత్యాలు నిజ నిర్ధారణ అయ్యే రోజు వచ్చును కాక ప్రార్థితా మన పని ప్రార్థన ఎవరిని ద్వేషించొద్దు మనం ఎవరిని ద్వేషించడానికి లేవు అందరి కొరకు ప్రార్థించమన్నాడు శత్రువుల కొరకు కూడా ప్రార్థించమన్నాడు నీ నిన్ను వ్యతిరేకించి వారు కొరకు ప్రార్థన చేయమన్నాడు నిన్ను హింసించే వారి కొరకు ఏం చేయమన్నాడు ప్రార్థన చేయమన్నాడు మనకిచ్చిన బాధ్యత ప్రార్థిద్దాం సంఘాలన్నీ ఐక్యత కలిగి ప్రార్థన చేయాలి స్థఫన జరిగింది ఏడో అధ్యాయంలో పది పదకొండు పన్నెండో అధ్యాయంలో రాగానే పేదృటి తీసుకువెళ్ళి జైల్లో వేసినప్పుడు సంఘమంతా అత్యాశక్తితో ప్రార్థన చేశారట పట్టుదలతో ప్రార్థించారు దేవుని పిల్లరా దేవుడు తన తోతుల్లో పంపించి పేదలకు విడుదల దయచేశారు భక్తి కలిగిన ప్రజలందరూ కూడా ప్రార్థన చేయండి విశ్వాసంతో ఉండండి ప్రార్థన పట్టుదల కలిగి మనం చేయాల్సిన అవసరం వచ్చేసింది మన రాష్ట్రం కొరకు మన దేశం కొరకు ఆంధ్ర తెలంగాణ కొరకు ఆంధ్రప్రదేశ్ కొరకు సౌత్ ఇండియా నార్త్ ఇండియా అలాగే అధికారుల కొరకు ప్రార్థించాల్సిన అవసరం మనకుంది ప్రార్థిద్దాం దేవుని దగ్గర మొరపెట్టుకుందాం అన్యాయాలు అక్రమాలు అవినీతి కార్యాలు అన్ని ప్రభు తొలగించాయి సత్యమును నిజాన్ని అలాగే నీతిని దేవుడు ఫలింపజేయాలన్న పట్టుదలతో ప్రార్థన చేద్దామన్న వారి గట్టిగా దేవుడికి స్పోతం చెప్పగలరా